మిత్రులారా, ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో కుల వివక్షకు వ్యతిరేకంగా, మత వివక్షకు వ్యతిరేకంగా, లౌకిక ప్రజాస్వామిక విలువలు కాపాడుకోవాలని చెప్పేసి, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చెప్పేసి, పౌర ప్రజాస్వామిక హక్కులు కాపాడుకోవాలని చెప్పేసి పోరాడేటువంటి ఇరవై రెండు విద్యార్థి సంఘాలు ఒకే దాటికొచ్చి మేము ఈ ఆపరేషన్ కగార్ను ఆపివేయాలని చెప్పేసి, ఈ దేశ ప్రజానీకమైనటువంటి ఆదివాసీలను కాపాడుకోవాలని చెప్పేసి ఈరోజు ఇక్కడ ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మిత్రులారా, నేను ఒక సూటి ప్రశ్న వేస్తున్నా. ఈ భారతదేశంలో రాజ్యాంగం అమలవుతుందా? ఈ భారతదేశంలో సుప్రీంకోర్టు అనేది పనిచేస్తుందా? ఈరోజు గవాయ్ గారిని అడుగుతున్నా, సుప్రీంకోర్టు కళ్ళు మూసుకుందా? సుప్రీంకోర్టుకు ఈ దేశంలో, మధ్య భారతదేశంలో ఆదివాసీలపై తూటాలు దిగేది కనబడతలేదా? సుప్రీంకోర్టుకు ఈరోజు డిఆర్జీ బలగాలకు చట్టబద్ధత లేదా తెలియదా? డిఆర్జీ బలగాలు ఏ రిక్రూట్మెంట్ ప్రకారం రిక్రూట్ అయినాయి సుప్రీంకోర్టుకు తెలియదా? గతంలో సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఆదివాసీలపై ఇదే విధంగా భారత పారామిలిటరీ బలగాలు సల్వాజుడుం పేరుతోటి కొంతమంది ప్రైవేట్ సైన్యం యుద్ధం చేస్తే సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, సల్వాజుడుంకు స్పష్ట చట్టబద్ధత లేదు, సల్వాజుడుం మేము రద్దు చేస్తా ఉన్నామని. అదేవిధంగా ఈరోజు మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి నంబల్ల కేశవరావును నారాయణపూర్ జిల్లాలో ఉన్నటువంటి నాలుగు జిల్లాల, బస్తర్ ఏరియాలో, బిజాపూర్ ఏరియాలో ఉన్నటువంటి నాలుగు జిల్లాల డిఆర్జీ బలగాలు హత్య చేయడం జరిగింది. నంబల్ల కేశవరావును హత్య చేయడం జరిగింది. అతనితో పాటు మరో ఇరవై ఇరవై ఎనిమిది మంది విప్లవకారులను హత్య చేయడం జరిగింది. వాళ్ళు ఏ చట్టం ప్రకారం రిక్రూట్ కాబడ్డారు అనేటువంటి విషయాన్ని ఇలా సుప్రీంకోర్టు చెప్పదలుచుకుందా? ఏ చట్టం ప్రకారం వాళ్ళు రిక్రూట్ కాబడ్డారు? ఇక్కడ రాజ్యాంగంలో ఉన్నటువంటి జీవించే హక్కు హామీ పడ్డదా లేదా? ఈరోజు నరేంద్ర మోడీ, అమిత్ షాలు భారత రాజ్యాంగాన్ని అనుసరించి పాలన చేస్తూ ఉన్నారా? వాళ్ళు లేకపోతే వాళ్ళ ఆర్ఎస్ఎస్ మనుధర్మ శాస్త్రాన్ని అనుసరించి పాలన చేస్తూ ఉన్నారా? అదేవిధంగా ఈరోజు వాళ్ళు ఎందుకోసం ఈ దేశంలో ఉన్నటువంటి ఆదివాసులపై యుద్ధం చేయాల్సి వస్తుంది? పారామిలిటరీ బలగాలను మీరు బార్డర్లో పెడితే ఇవాళ పాకిస్తాన్కు మనకు యుద్ధం జరగకపోతుండే. ఇలా మీరు బార్డర్లో ఉంచాల్సినటువంటి పారామిలిటరీ బలగాలను తీసుకొచ్చి కర్రెగుట్టలలో పెట్టిళ్ళు. కర్రెగుట్టలలో ఇరవై వేల మంది పారామిలిటరీ బలగాలను ఇరవై రెండు రోజులు వాళ్ళను కూడా గస్తీ గాయిస్తూ అక్కడ వాళ్ళను ఒక ఏరువేత కార్యక్రమం, చుట్టుముట్టి ఏరువేత కార్యక్రమం చేస్తూ ముప్పై మంది విప్లవకారులను పొట్టన పెట్టుకున్నారు. అందులో ఒక నవ యువకుడు డాక్టర్ మన చందు కూడా అమలు కావడం జరిగింది. అసలు మీరు ఎందుకోసం అడవులకు పారామిలిటరీ బలగాలను అక్కడ తీసుకుపోతా ఉన్నారు, అక్కడ డిప్లాయ్ చేస్తూ ఉన్నారు? లక్షలాది మంది పారామిలిటరీ బలగాలను మీరు అడవులకు ఎందుకు తీసుకుపోతా ఉన్నారు అంటే అక్కడ విలువైనటువంటి బంగారం, ఇనుము, అల్యూమినియం, బాక్సైట్, అదేవిధంగా బొగ్గు, ఇలాంటి యురేనియం లాంటి లక్షలాది కోట్లాది విలువైనటువంటి సంపద ఉంది కాబట్టి మీరు ఇలా పారామిలిటరీ బలగాలను అక్కడ డిప్లాయ్ చేసి అక్కడ మావోయిస్టుల పేరు మీద మీరు ఎవరిని చంపుతున్నారు? వంద మంది నక్సలైట్లు చంపితే నాలుగు వందల మంది ఆదివాసులు చనిపోయారు. అందులో మంగ్లీ సోడి తల్లి సోమ్లా, బీజాపూర్ జిల్లా, ఆరు నెలల పసిపాప, తను మావోయిస్ట్ అని చెప్పేసి ఈరోజు అమిత్ షాని అడుగుతాను నేను, ఈ నరేంద్ర మోడీని అడుగుతాను నేను, సుప్రీంకోర్టుని అడుగుతాను నేను. అని ఆయుధం పట్టిండా? ఆరు నెలల పాప ఆయుధం పట్టిండా? మావోయిస్ట్ భావ భావజాలంతో మిమ్మల్ని అతలాకుతలం చేసిండా? ఎందుకు ఆరు నెలల పాప మంగ్లీ సోడిని మీరు చంపలేనటువంటి విషయాన్ని ఈ భారతదేశ ప్రజల ముందు నేను అడుగుతా ఉన్నాను. ఇలా భారత ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇలా మీరు అనిల్ అంబానీ, జిందాల్, మిట్టల్, అదానీల కోసమే ఎంబోయిలు చేసుకొని ఇలా అక్కడటువంటి ఖనిజ సంపదను దోసుకోవడంలో భాగంగానే ఈ అప్రకటిత అమానవీయ నీతి లేని యుద్ధాన్ని మీరు ప్రకటించింది. ఇలా భారత మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి స్పష్టంగా చెప్పింది, ఇలా మేము భూ సమస్యను పరిష్కరిస్తే, కుల వివక్షను పరిష్కరిస్తే, మత వివక్షను పరిష్కరిస్తే, లౌకిక ప్రజాస్వామ్యాన్ని మీరు కాపాడితే, జాతుల సమస్యను మీరు పరిష్కరిస్తే, అందరికీ విద్య వైద్యం దక్కితే, అందరికీ ఆరోగ్యం దక్కితే, అందరికీ భూమిపై స సమాన హక్కులు దక్కితే మేము ఈరోజు విప్లవకారులుగా మారేటువంటి పరిస్థితి ఉండకపోయి ఈ దేశంలో అని చెప్పి చెప్పిండు. స్పష్టంగా ఈ ప్రభుత్వాలు ఫెయిల్ అయినాయి కాబట్టే ఈ దేశంలో ఉన్నటువంటి ఆదివాసుల కోసం, పీడిత ప్రజానీకం కోసం, దళితుల కోసం, మైనార్టీల కోసం మేము ఇలా విప్లవకారులుగా మారాల్సి వచ్చింది అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేసిండు. అదే క్రమంలో మేము ఇలా ఈ ఆదివాసులపై జరిగే హత్యాకాండను ఆపాలని చెప్పేసి మేము భారత ప్రభుత్వంతో మేము తక్షణమే కాల్పుల విరమణ ప్రకటిస్తూ ఉన్నాం, మేము చర్చలకు సిద్ధమని కూడా చెప్పిండు. ఇట్లాంటి సందర్భంలో వాళ్ళు కాల్పుల విరమణ అని చెప్పేసి ఒకవైపు ప్రకటించిన సందర్భంలో ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా ఏ యుద్ధనీతి కూడా ఒకవైపు కాల్పుల విరమణ అంటే చర్చలు చేస్తారు. ఏ దేశంలోనే కూడా, ఏ రాష్ట్రంలోనే కూడా కాల్పుల విరమణ ప్రకటించినప్పుడు చర్చలకు సిద్ధమవుతారు. ఇది ప్రజాస్వామ్య దేశం యొక్క లక్షణం. కానీ మీ యొక్క ఫాసిస్టు దేశ ఫాసిస్టు లక్షణం ఏంటంటే, మీ యొక్క హింసా సిద్ధాంతం ఏంటంటే, గుజరాత్లో మీరంతా కూడా మారణకాండ సృష్టించారు, ఇక్కడ మణిపూర్లో ఆదివాసులు లేకుండా మారణకాండ సృష్టించారు, ఇలా దళితులపై దాడులు జరుగుతూ ఉన్నాయి, ఇలా మైనార్టీలపై దాడులు జరుగుతూ ఉన్నాయి. మీరు అధికారంలోకి వచ్చిన కాంచి కూడా ఎప్పుడు కూడా మీ హింసా సిద్ధాంతంతో అనేక మంది ప్రజలను ఇలా మీరు చంపుతా ఉన్నారు, మారణ హోమం సృష్టిస్తూ ఉన్నారు. ఈ దేశంలో మీరు మత ఘర్షణలు సృష్టిస్తూ ఉన్నారు, కుల ఘర్షణలు సృష్టిస్తూ ఉన్నారు, ఇలా ఆదివాసులు మొత్తం కూడా ఈ దేశంలో లేకుండా చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళు మేము చర్చలకు వస్తామని చెప్పేసి మాట్లాడినప్పుడు కూడా మీరు ఒకవైపు చర్చలు ప్రకటిస్తూ ఉంటే ఇంకోవైపు మీరు లక్షలాది బలగాలను అక్కడ డిప్లాయ్ చేసి ఇలా నంబాల కేశవరావును హత్య చేసిళ్ళు. నేను ఒకటే సూటి ప్రశ్న వేస్తా ఉన్నా, చారు మజుందార్ను హత్య చేస్తే ఈ ఉద్యమం ఆగిందా? ఇలా నల్ల ఆదిరెడ్డి, సంతోష్ రెడ్డి, మురళిని హత్య చేస్తే ఈ ఈ ఉద్యమం ఆగిందా? ఇలా కిషన్ జీని హత్య చేస్తే ఈ ఉద్యమం ఆగిందా? ఇలా ఆజాద్ని హత్య చేస్తే ఈ ఉద్యమం ఆగిందా? పీడిత ప్రజల ఆదివాసీ నాయకుడు ఇలా హరిభూషణ్ హత్య చేస్తే ఈ ఉద్యమం ఆగిందా? ఇక్కడ అనేక మందిని కూడా ఇలా కాంగ్రెస్ రాహుల్ గాంధీతో పాటు వరవరరావును, ఆనంద్ తేల్తుండేను తేల్తుండేను, అదేవిధంగా సాయిబాబా సార్ను, అదేవిధంగా అమిత్ భట్టాచార్యను, అదేవిధంగా అనేక మంది ప్రొఫెసర్లను, సుధా సుధా భరద్వాజ్ లాంటి లాయర్లను, ప్రొఫెసర్లను, లాయర్లను, మేధావులను, విద్యార్థులను మీరంతా కూడా అర్బన్ నక్సలైట్ అనేటువంటి ఒక ముద్రేస్తే వాళ్ళని అరెస్ట్ చేస్తే ఉద్యమాలు ఆగుతాయా?
ఈ ఉద్యమాలు ఎప్పుడు కూడా ఆగవు. ఎందుకంటే ఈ సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఈ ఉద్యమాలు ముందుకు పోతూ ఉంటాయి. మీరు మాట్లాడితే అర్బన్ నక్సలైట్ అని ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల మీద దాదాపు ముప్పై నలభై మంది విద్యార్థుల మీద మీరు ఊపా కేసులు నమోదు చేసిరు. ఇలా తెలంగాణలో ఉన్నటువంటి నూట యాభై మంది విద్యార్థుల మీద, మేధావుల మీద మీరు ఇలా ఊపా కేసులు నమోదు చేసిరు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? ప్రశ్నించే ప్రతి ఒక్కరు మీరు అర్బన్ నక్సలైట్ అంటూ ఉన్నారు. ఇలా ఢిల్లీ నడి బొడ్డున సంవత్సరంన్నర కూడా ఉద్యమం చేసిళ్ళు రైతులంతా కూడా. రైతు మీరు పెట్టుబడిదారులకు ఈ ధాన్యాన్ని అమ్మేటువంటి రైతు వ్యతిరేక చట్టాలను, వాళ్ళ భూములు కబ్జా చేసిన రైతు వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా ఇలా రైతులు సంవత్సరంన్నర ఢిల్లీ నడిబొడ్డున ఉద్యమం చేస్తే మీరు రైతులందరూ కూడా నక్సలైట్ అంటారా? ఈ దేశంలో ప్రశ్నించే ప్రతి వాడు నక్సలైట్ అంటారా? కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ నక్సలైట్ అవుతాడు. మొన్న కేసీఆర్ బహిరంగ సభలో శాంతి చర్చలు జరపాలన్నాడు, మావోయిస్ట్ ఎజెండా మా ఎజెండా అన్నాడు. మరి తను నక్సలైట్ అవుతాడా? మాట్లాడే ప్రతి ఒక్కరు నక్సలైతే ఈ దేశంలో అనిల్ అంబానీ, మిట్టల్, జిందల్, అదాని, అదేవిధంగా బీజేపీ పార్టీ వాళ్ళు మినహా ఈ దేశంలో ఉన్నటువంటి నూట ముప్పై కోట్ల మంది ప్రజలు కూడా ఇలా మావోయిస్టులు అవుతారు. ప్రశ్నించే ప్రతి ఒక్కడు మావోయిస్ట్ అయితే ఇలా ప్రతి ఒక్కరు కూడా ఈ భారతదేశ పౌరుడు మావోయిస్ట్ అవుతాడు. అట్లాంటి సందర్భాన్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వం క్రియేట్ చేస్తూ ఉన్నది. ఇలా పారామిలిటరీ బలగాలను అనే అనేక మంది పొట్టలు పెట్టుకోవడానికి కారణం ఈ అమిత్ షా, మోడీ. వీళ్ళ మీద సుప్రీంకోర్టు తక్షణమే చర్యలు తీసుకొని వీళ్ళని శిక్షించాలని చెప్పేసి, అదేవిధంగా ఈ ఈ ఆపరేషన్ కగారును తక్షణమే ఆపాలని చెప్పేసి, మరింత మంది ప్రాణ నష్టం జరగదని చెప్పేసి చర్చలకు రండి. మీరు చర్చలకు వస్తే కల్పవిరమణ ప్రకటించండి. చర్చలకు వస్తే వాళ్ళు ఏ సమస్యలు ఈ దేశ ప్రజానీకం ముందు ముందు పెడతారో, మీరు ఏ సమస్యలు పరిష్కరిస్తారో, ఏవి సాధ్యాయ సాధ్యాలో ఈ దేశ ప్రజానీకం గమనిస్తుంది. అదేవిధంగా ఈ దేశంలో ప్రొఫెసర్ గమనిస్తారు, మేధావులు గమనిస్తారు. అదేవిధంగా ఈ భారతదేశంలో చర్చల సందర్భాలు అనేకం జరిగినాయి. మనకు ఈశాన్య భారతంలో సాయుధ దళాలతోటి, వాళ్ళు ప్రత్యేక జాతీయ హక్కుల కోసం పోరాడుతున్నటువంటి దళాలతోటి చర్చలు జరిగినాయి, అంతర్జాతీయంగా చర్చలు జరిగినాయి. అదేవిధంగా మధ్య భారతదేశంలో ఇలా చర్చలు కోరుకుంటా ఉన్నారు. మీరు ఇంకొక ప్రాణాన్ని తీస్తే ఈ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు కానీ, ఈ భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థులకు కానీ మేము చూస్తూ ఊరుకోం. ఖబర్దార్ మోడీ, అమిత్ షాలారా, మీరు ఈ దేశంలో ఆదివాసుల ప్రాణాలు తీసి మేము గర్వంగా విర్రవీగడమా? ఎంత సిగ్గుచేటు. నాకు తెలిసినటువంటి కొంతమంది బీజేపీ నాయకులు ఇలా స్పష్టంగా వాళ్ళు ఫేస్బుక్ వాళ్ళలో రాస్తూ ఉన్నారు. ఏంది మనుషులను చంపి నృత్యాలు చేయడం ఏంది, హోలీ ఆడడం ఏంది, ఇదేంది ఈ దేశంలో మనుషులను చంపి మీరు డ్యాన్సులు వేయడం ఏంది, కేరింతలు కొట్టడం ఏంది, ఎంత దుర్మార్గం ఇది. అనాగరిక సమాజమా ఇది, నాగరిక సమాజమా? ఎలాంటి సమాజం, ఎలాంటి దౌత్యనీతి ఇది, ఎలాంటి యుద్ధనీతి ఇది? ఇంత దుర్మార్గమా, ఇంత అన్యాయమా? మనిషికి మానవత్వం లేదా? ఇంత దుర్మార్గం ఉన్నటువంటి దేశంలో బతుకుతున్నాం అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలి. ప్రజానీకం అంతా కూడా సిగ్గుపడుతున్నది ఇలా మీ పాలన చూసి. మీరు ఈ దేశ ప్రజలపై యుద్ధం చేస్తూ మీరు కేరింతలు కొట్టడమా, ఎంత సిగ్గుచేటు. సోదర మిత్రులారా, ఈరోజు వాళ్ళు కాంగ్రెస్ ముక్తి భారత్ అన్నారు, వాళ్ళు రేపు దళిత ముక్తి భారత్ అంటారు, రేపు మైనార్టీ ముక్తి భారత్ అంటారు, ఆ తర్వాత మావోయిస్టు ముక్తి భారత్ అంటారు. ఈ దేశంలో ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళు ఎవరిని లేకుండా చేసి జైళ్ళలో కుక్కడం, అమానవీయంగా హత్య చేయడం, ఇట్లాంటి ప్రయత్నాలు వాళ్ళు పూరుకుంటా ఉన్నారు. కాబట్టి మిత్రులారా, మనమంతా ఏకం కావాల్సినటువంటి సందర్భం ఉన్నది. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి మిగిలిన రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఏకం కావాల్సిన అవసరం ఉన్నది. ప్రాంతీయ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, జాతీయ పార్టీలు అన్నీ కూడా ఇవాళ ఏకం కావాల్సిన అవసరం ఉన్నది. కమ్యూనిస్ట్ పార్టీలు అన్నీ ఏకం కావాల్సిన అవసరం ఉన్నది. నేను ఈరోజు పార్లమెంట్లో ఉన్నటువంటి ఆదివాసీ ఎంపీలను అడుగుతా ఉన్నాను, మీరు ఈ దేశంలో ఆదివాసులకు ప్రాతినిధ్యం వహిస్తూ పేసా చట్టం, అటవీ హక్కుల పరిరక్షణ చట్టం, ఫిఫ్త్ షెడ్యూల్, సిక్స్త్ షెడ్యూల్ కాపాడదామని చెప్పేసి కదా భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసే కదా మీరు పార్లమెంట్లో పార్లమెంటరీగా ఉన్నారు. మరి మీరంతా ఇంత జెనోసైడ్ జరుగుతుంటే మీరు ఏం చేస్తూ ఉన్నారు, ఏం చూస్తూ ఉన్నారు, మీరు మాట్లాడరు ఎలా అనేటువంటి విషయాన్ని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల తరఫున నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఖర్గే గారిని కూడా నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నారు, మీరు పార్లమెంట్లో ఈ విషయంపై చర్చించాలి, ఒక తీర్మానం చేయాలి. మీరు ఖచ్చితంగా operation kagar తక్షణమే ఆపేటట్టు మీరు ఒత్తిడి తేవాలి. ఎందుకోసం ఈ యుద్ధం చేస్తున్నాము, ఎవరి కోసం ఈ యుద్ధం చేస్తున్నాము? కేవలం ఒక పది కుటుంబాలు బతకడం కోసం దేశ సంపదను మొత్తం కూడా అమెరికాకు, అదానికి, అంబానికి కట్టడం కోసమేనా ఈ అమానవీయ అప్రకటిత అప్రకటిత యుద్ధం చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని పార్లమెంట్ సాక్షిగా మీరు ప్రశ్నించాలని చెప్పేసి తెలియజేస్తాను. ఒకవేళ మీరు ఇలాంటి ప్రయత్నాలు కనుక పూనుకోకపోతే యావత్ భారత విద్యార్థులు కానీ, మేధావిలో కానీ, రాజకీయ పార్టీలను, కార్మికులను, కర్షకులను ఏకం చేస్తూ పార్లమెంటును ముట్టడిస్తాం, కగారును ఆపుతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.